దక్షిణాదిలో అత్యంత ప్రజాదరణ పొందిన జ్యువెలరీ బ్రాండ్ అయిన పీఎంజే జ్యువెలర్స్ tirupatiలో తమ కొత్త స్టోర్ను ఘనంగా పునఃప్రారంభించింది. ఈ సందర్భంగా బంగారు నగల ప్రియుల కోసం అక్టోబర్ 5వ తేదీ వరకు 9 రోజుల పాటు biggest wedding and half sari jewellery exhibition నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమానికి Tirupati మున్సిపల్ కమిషనర్ నారపరెడ్డి మౌర్య ముఖ్య అతిథిగా హాజరై స్టోర్ను ప్రారంభించారు. ఈ వేడుకల్లో PMJ jewellers AP state head Hyder Ali, cluster manager Kandukuri Aravind Kumar, Tirupati store manager Chandrababu పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు tirupatiలో పీఎంజే స్టోర్ రెనోవేట్ చేసి ఈ ఎక్స్పాండెడ్ స్టోర్ని లాంచ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను కూడా పీఎంజే రెగ్యులర్ కస్టమర్. హైదరాబాద్లో ఏమైనా కావాలని హైదరాబాద్ పీఎంజేలో తీసుకునేదాన్ని. దాని తర్వాత కర్నూలులో నేను వర్క్ చేసినప్పుడు, ఇప్పుడు tirupatiలో ఎక్స్పాండ్ చేసి న్యూ కలెక్షన్, చాలా న్యూ కలెక్షన్ కూడా పెట్టారు. అలాగే ఎగ్జిబిషన్స్లో కూడా ఎక్కువ కలెక్షన్ పెడతా ఉంటారు. సో నేను కూడా విజిట్ చేస్తూ ఉంటాను. And the quality is also very good. So that's why I also prefer PMJ. And ఇక్కడ tirupatiలో పెట్టి ఇంత కలెక్షన్ ప్రజలకి ఇప్పించడం కూడా I'm very happy. అలాగే మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో నియర్లీ 45 స్టోర్స్ దాకా ఉన్నాయని చెప్పారు. సో ఇది ఇంకా ఎక్స్పాండ్ అవ్వాలని కోరుకుంటూ ఈ కలెక్షన్ కూడా పబ్లిక్, లేడీస్ ఎస్పెషల్లీ వచ్చి విజిట్ చేసి చూడాలని కోరుకుంటున్నాను.
First of all, congratulations to the PMJ team. So మేము being the landlord for this building, వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు we are so happy. One way and the other way is ఇది అంత పెద్ద బ్రాండా కాదా అన్న ఒక చిన్న డైలమా ఉండే. But they made this air bypass road diamond souk లాగా చేశారు. వీళ్ళు వచ్చిన తర్వాత చాలా డైమండ్ రిలేటెడ్ షాప్స్ వచ్చినాయి ఇక్కడ. 10 ఇయర్స్ నుంచి ఉన్నారు మా దగ్గర. So it's been 10 years already. So next 10 years, next 10 or 20 years they wanted to grow here, and we're also so happy to be them, being as their owner for this. So ఆ రిలేషన్షిప్ కాకుండా మేము as a customer and customer పర్స్పెక్టివ్లో చూసినప్పుడు, so is my wife. So మాకు కొంచెం యూనిక్
డిజైన్
I designs నచ్చుతుంది. అంతకుముందు అంతా మేము సింగపూర్కో మలేషియాకో ఇట్లా పోయినప్పుడు బయట చూసేవాళ్ళం. బట్ అలాంటి డిజైన్స్ వన్స్ పిఎంజేకి వచ్చిన తర్వాత we didn't shift to anyone else. So all the purchase is happening in PMJ only.
ఉన్నన్ని యూనిక్ డిజైన్స్ చూడరు. చాలా బాగుంటాయి designs. Like wide variety of collection కానీ డైమండ్లో, గోల్డ్లో రెండిట్లో ఉంటాయి. Congratulations to PMJ team.